Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య ఒక ప్రముఖ సైకాలజిస్ట్, మనం గ్రేట్ పర్సన్గా మారాలి అంటే ఏం చేయాలి అంటే ఆయన ఒక అద్భుతమైన ఫార్ములా చెప్పాడు. Potential plus process is equal to greatness అన్నాడు. చాలా అద్భుతమైనటువంటి సూత్రం ఇది. పొటెన్షియల్ అంటే శక్తి, ప్రాసెస్ అంటే ప్రయత్నం, is equal to గొప్పదనం లేదా గొప్పవారిగా మారటానికి ఈ రెండే ఉపయోగపడతాయి అన్నారు. మొదటిది పొటెన్షియల్, శక్తి. నాకంత శక్తి ఉందా నేను విజయం సాధించడానికి, చాలా గ్రేట్ అచీవ్మెంట్ చేయటానికి, ఏదైనా అత్యున్నతమైన విజయాన్ని సాధించటానికి అని మీకు అనిపించవచ్చు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఒకే రకమైన శక్తితో పుట్టడం జరుగుతుంది. పుట్టేటప్పుడు నువ్వు అందరూ కూడా ఒక వైట్ పేపర్ లాగే పుట్టడం జరుగుతుంది. దానిలో నువ్వేం రాసుకుంటావో అదే నువ్వు అవుతావు. కాబట్టి దైవం అందరికీ ఈక్వల్ శక్తి సామర్థ్యాలని ఇచ్చి సృష్టించటము అనేది జరిగింది. ఇక అతి ముఖ్యమైన అంశం ప్రయత్నం. నీ ప్రయత్నం నీ శక్తి కలిస్తే నీ యొక్క విజయంగా ఆవిష్కరించబడడం జరుగుతుంది. ప్రయత్నం దగ్గర ఇంటర్నల్గా మూడు అంశాలు ఉంటాయి. మొదటిది ఏమిటి అంటే, ఒక ప్రయత్నం నువ్వు ప్రారంభించాలి అంటే మొదటిది ఒక మంచి లక్ష్యం ఉండాలి, రెండవది మంచి ప్రణాళిక ఉండాలి, మూడవది ఆ ప్రణాళికను అమలు చేయాలి. నీ యొక్క ప్రయత్నం ఏదో ఒకటి చేసేయటం కాదు, నీ టార్గెట్ ఏదో గుర్తించుకో ఫస్ట్. దానికోసం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయి. ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ అనేటటువంటి నిన్ను ప్రగతి పదం వైపు తీసుకువెళ్ళవు. ఆ నాలెడ్జ్ని ఎగ్జిక్యూషన్ అంటే దానిని కార్యరూపంలోకి పెట్టకపోతే నువ్వు అడుగులు ముందుకు వేయలేవు.
అందుకని మొదటిది ఒక లక్ష్యాన్ని, మంచి లక్ష్యాన్ని పెట్టుకున్న తర్వాత దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసిన తర్వాత దానికి ఒక ప్రణాళికను తయారు చేయి. ప్రణాళిక అయిన తర్వాత దాన్ని అమలు చెయ్యాలి. ఇక్కడే సమస్య ఏర్పడుతుంది, గుర్తించుకోండి. ఇప్పుడు ఒక వ్యక్తి వంద కేజీలు ఉన్నాడు, జనవరి ఒకటో తారీఖు నిర్ణయం తీసుకున్నాడు, నేను డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా డెబ్బై కేజీలు కావాలి అని చెప్పి అతడు ఒక జిమ్లో జాయిన్ అయ్యాడు. అంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు, దానికోసం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాడు, ఏ జిమ్ బాగుంటుంది, ఏమేం చేయాలి అనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాడు. జనాల దగ్గర విపరీతమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కానీ ఆ ఇన్ఫర్మేషన్ ఎగ్జిక్యూషన్లోకి ఆ యొక్క సమాచారం ఏదైతే ఉందో, తెలుసుకున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి తమ జీవితంలో అమలు చేయటం అనేది వన్ పర్సెంటేజ్ కూడా ఉండట్లేదు. నాలెడ్జ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ వన్ పర్సెంటేజ్ కూడా ఉండట్లేదు. ఉద్యోగం సాధించాలంటే ఏ పుస్తకాలు చదవాలి, ఎక్కడ మనం కోచింగ్ తీసుకోవాలి, లేకపోతే online లో ఏమిటి, ఆఫ్లైన్లో ఏమిటి, మొత్తం అంతా జనాలకు తెలుసు. అన్ని పుస్తకాలు గిస్తకాలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కానీ చదవటం అనే ఎగ్జిక్యూషన్ ఉంది చూసారా, అది జరగట్లేదు. ఓకే, మన పాయింట్లోకి వచ్చేయండి. ఇతడు ఒక వారం రోజులు జిమ్కి వెళ్ళాడు, జిమ్కి డబ్బులు కట్టాడు, జిమ్కి వెళ్ళాడు. వారం రోజులు జిమ్కి వెళ్ళిన తర్వాత అతడికి ఒళ్ళు నొప్పులు రావడం మొదలైనవి. మొదట ఉన్న ఉత్సాహం వారం రోజుల తర్వాత లేదు, ఏదో ఒక అవాంతరం వస్తుంది. దీంతో అతడికి తన యొక్క లక్ష్యం అమలు చేయటం ఏదైతే ఉందో, ప్రయత్నం అమలు చేయటం ఏదైతే ఉందో ఆ అమలు పట్ల నిరాసక్తత ప్రారంభమైంది. దీంతో అతడు ఏం చేశాడు అని చెప్పేసి అంటే, ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత రోజుడిచి రోజు వెళ్ళటం, ఆ తర్వాత వారానికి ఒక రోజు వెళ్ళటం, ఆ తర్వాత నెలకు రోజు వెళ్ళడం, ఆ తర్వాత మానేయడం జరిగింది. సో నువ్వు నీ ప్రయత్నాన్ని విరమించేటప్పుడు ఏం జరుగుతుందంటే, కొంచెం వారం రోజులు వెళ్ళేటప్పటికి ఒళ్ళు నొప్పులు రావటం, లేకపోతే మరొక ఇబ్బందికరమైనటువంటి అంశాలు రావటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. గుర్తించుకో మిత్రమా, బాధ వచ్చింది అంటే దాని అర్థం, ఇబ్బంది కలుగుతుంది అంటే అర్థం నీ ప్రగతి ప్రారంభమవుతుంది అని అర్థం. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలకి కొత్తగా పళ్ళు వస్తున్నప్పుడు చాలా బాధ, నొప్పి వస్తాయి, ఏడుస్తూ ఉంటారు. అప్పుడు నొప్పి వస్తుంది కదా అని బాధపడే రాకుండా మనం ఆపేసామనుకోండి, జీవితాంతం ఆనందంగా తినేటటువంటి అవకాశాన్ని కోల్పోతాం. కాబట్టి ఒక బాధ వచ్చింది, బాధ ప్రారంభమైంది అంటే నీ ప్రగతి ప్రారంభమైంది అని అర్థం. నువ్వు ఒక వారం రోజులు చేసేటప్పటికి ఒళ్ళు గట్ట నొప్పి వస్తున్నాయంటే నీ కొవ్వు కరగడం ప్రారంభమైంది, నువ్వు అనుకున్న లక్ష్యం వైపు నీ అడుగులు వేయటం ప్రారంభమైంది. కాబట్టి విద్యార్థులారా, మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్న తర్వాత దానికి ఒక ప్రణాళిక వేసిన తర్వాత ఆ ప్రణాళికను ఎగ్జిక్యూట్ చేయటం, దానిని కార్యరూపంలో పెట్టడం, అమలు చేయటం అనేది చాలా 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 ముఖ్యమైనది. ఎంత ముఖ్యమైనది అంటే, ఒకవేళ అమలు చేయని ప్రణాళికలన్నీ నీటి మీద రాతలు, గాలిలో కోతలు అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి సోషల్ మీడియా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వల్ల విపరీతమైన నాలెడ్జ్ అందరికీ అమల్లో ఉంది. నువ్వు ఫలానాది నేర్చుకోవాలంటే ఎలాగా, ఫలానాది చేయాలంటే ఎలాగా, నీ జీవితం ఎలా ఉండాలంటే ఎలాగా అనే విషయం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నీ ముందుకు వచ్చేస్తుంది. కానీ జనం ఎందుకు మారలేకపోతున్నారు అంటే, కేవలం కొద్దిమంది మాత్రమే ఎందుకు విజయాలు సాధిస్తున్నారో, మిగిలిన వాళ్ళందరూ ఆ విజయాలను చదువుకునేటటువంటి పాఠకులుగా మిగిలిపోతున్నారు అంటే, ఎందుకు వాళ్ళు గ్రేట్ అవ్వట్లేదు అంటే కేవలం ఒకటే, వాళ్ళ దగ్గర ప్రాసెస్ కరెక్ట్గా లేదు. పొటెన్షియల్ శక్తి ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది, నాలెడ్జ్ ఉంది, బట్ దాన్ని ఎగ్జిక్యూషన్ అనేటటువంటిది కంటిన్యూగా చేయలేకపోతున్నారు. నువ్వు గ్రేట్ కావాలి అంటే గ్రేట్ ఎగ్జిక్యూషన్ కావాలి. నీ ప్రణాళికలను అమలు చేసేటటువంటి అద్భుతమైనటువంటి ప్రయత్నం, నిరంతర ప్రయత్నం ఉండాలి. అప్పుడు నువ్వు తప్పనిసరిగా గెలుస్తావు. గుర్తించుకోండి, ప్రయత్నం ఎప్పుడు ఫలితాన్ని ఇవ్వదో, మొదట బాధనిస్తుంది, ఆ తరువాత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. నీ బాధ ఎంత ఎక్కువగా ఉంటే వచ్చే ఫలితం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ బాధని ఆనందంగా బాధపడడం మొదలుపెట్టండి. హ్యాపీగా ఈ ప్రయత్నం చేయండి. జిమ్కి వెళ్ళేటటువంటి వాడు నేను అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందబోతున్నాను అనే ఆనందంతో ఆ నొప్పిని భరించు. నిజంగా నువ్వు ఒక అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందుతావు. మీరందరూ కూడా ఈ పొటెన్షియల్ కలిగి ఉన్నారు, శక్తిని కలిగి ఉన్నారు. ఈ ప్రాసెస్ని కరెక్ట్గా అమలు చేయగలిగితే గ్రేట్ పీపుల్ జాబితాలో మీరు కూడా ఉంటారు. ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.